హలో brother, praise Lord brother.
హలో అండి, క్షీరసాగర్ మథనం కార్యక్రమం స్వాగతం అండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
బ్రదర్, నా పేరు ఉమా, నేను గుంటూరు నుంచి కాల్ చేస్తున్నాను బ్రదర్.
ఓకే ఉమా గారు, మీ ప్రశ్న ఏంటండి? ఓఫీసర్ ఉన్నారు, అడగండి.
పాస్టర్ గారు వందనాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారు, వెయ్యేళ్ళ నీతి పరిపాలనలో పుట్టిన వాళ్ళు పరలోకానికి వెళ్తారా లేదంటే నరకానికి వెళ్తారా?
వందనాలమ్మా.
అసలు అప్పుడు పుట్టుకలు చావులు అనేవి ఉంటాయా?
నరకానికే పోతారు. నా లేదు లేదు, నరకానికే వెళ్తారు. మీరు నా పుస్తకం చదవలేదు తల్లి. యుగాంతం చదివారా అమ్మా?
చ- చదవలేదు పాస్టర్ గారు.
మరి చదవాలి కదమ్మా. ఎంత ప్రసవ వేదన పడి
చదువుతాను పాస్టర్ గారు.
దేవుడు రాయించాడు. ఇప్పుడు వెయ్యేళ్ల పరిపాలన అవసరమే లేదు అసలు.
ఆ,
ఎందుకు వెయ్యేళ్ల పరిపాలన అవసరం? యేసు ప్రభుది నిత్య రాజ్యము, యుగ యుగములు ఉంటుంది ఆయన రాజ్యము. ఒక వెయ్యేళ్ళు లిమిటేషన్ ఉన్న ఒక రాజ్యం ఎందుకు అంటే ఒక పాయింట్ ప్రూవ్ చేయడానికి. యెషయా ఇరవై ఆరవ అధ్యాయము పదో వచనము చూడండి.
దుష్టులకు దయచూపినను వారు నీతిని నేర్చుకొనరు, వారు ధర్మక్షేత్రములో నివసించినను యెహోవా మహాత్మ్యము ఆలోచింపక అన్యాయము చేయుదురు.
ఆ దుష్టులకు దయ చూపినను వాళ్ళు నీతి నేర్చుకొనరు, వారు ధర్మక్షేత్రములో నివసింపినను నివసించినను మళ్ళీ వాళ్ళు అన్యాయమే చేస్తారు.
ఉమ్,
ఈ పాయింట్ అంటే people who are not born again, వాళ్ళు ధర్మక్షేత్రములో నివసించినా కూడా వాళ్ళు పరలోకంలో ఉండడానికి యోగ్యులు కారు. దేవుడు ఇప్పుడు ఒక శాసనం విధించాడు నికోదేముకు. ఆయన మాట్లాడుతూ బయలుపరిచాడు ఏంటంటే, దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా, లేకపోతే ఎవడు కూడా నీవు చేసిన పనులు చేయలేడు అని పొగిడాడు, ప్రశంసించాడు నికోదేము. యేసుప్రభు ఏమన్నారు? బాగానే నన్ను పొగిడావు కానీ ఇలా పొగిడితే లాభం లేదు బాబు, నీవు కొత్తగా తిరిగి జన్మించాలన్నాడు.
ఉమ్,
యేసే గొప్ప దేవుడని మంచివాడని ఎంత ప్రశంసించినా పొగిడినా మనం పరలోకానికి యోగ్యులం కాలేము. నూతన జన్మ అనేది మస్ట్, మనకి తప్పనిసరి ఆవశ్యకత.
ఆ,
ఆ నూతన జన్మ లేకపోతే ఏం జరుగుతుంది? కొంతమంది అంటారు ఈ నూతన జన్మ, మారు మనసు, నీటి బాప్తిస్మం ఇదంతా ఎందుకండి? ఆ దేవుడు అందరినీ తీసుకెళ్లి పరలోకంలో పెట్టొచ్చు కదా, అంత ప్రేమ గలవాడైతే అని అంటారు. అందరినీ పరలోకంలో పెట్టుకుంటే వీళ్ళు ఆదాము నుండి వచ్చిన జీవముతో పరలోకానికి వస్తారు.
అవును, ఆ,
వచ్చినప్పుడు ఏ కాస్త అవకాశం ఏర్పడినా మళ్ళీ సైతాను తిరుగుబాటు చేసినట్టు వీళ్ళందరూ కోట్ల మంది సైతాన్లు అవుతారు. మళ్ళీ దేవుని మీద ఎన్నటికీ తిరుగుబాటు చేయకుండా ఉండాలంటే వాళ్ళ లోపలికి క్రీస్తు జీవము రావాలి.
ఉమ్,
అది నూతన జన్మ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అనేది దేవుడు తాను ఇంతవరకు అవలంబించినటువంటి పద్ధతి, పాలసీ. ఈ యొక్క రక్షణ సంకల్పము, నూతన జన్మ, మారు మనసు, కొత్త జీవం పొందుకోవటం, క్రీస్తునందుంటే వాడు నూతన సృష్టి అని చెప్పడం, ఇవన్నీ అవసరం ఎందుకో విశ్వానికి తెలియజేయడానికి, స్పష్టపరచడానికి వెయ్యేళ్ల రాజ్యం, నీతి పరిపాలన. వాళ్ళు వెయ్యి సంవత్సరాలు దేవుని మంచితనాన్ని చూశారు, ప్రేమను చూస్తారు.
ఓకే.
ఆయన యొక్క పర్ఫెక్షన్ చూస్తారు. అయినా సరే సాతాను అనేవాడు అప్పట్లో వాడు అగాధములో బందీగా ఉంటాడు గనుకనే వీళ్ళు దేవునికి లోబడి ఉంటారు. సాతాను విడిపించబడగానే ప్రకటన ఇరవయో అధ్యాయం ఏడో వచనం, వెయ్యి సంవత్సరాలు గడిచిన తరువాత సాతాను తానున్న చెర నుండి విడిపింపబడును. భూమి నలుదిశల యందుండు జనములను లెక్కకు సముద్రపు ఇసుక వలె ఉన్న గోగు మాగోగను వారిని మోసపరిచి వారిని యుద్ధమునకు పోగు చేయుటకై వాడు బయలుదేరును. వారు భూమి అంతటా వ్యాపించి పరిశుద్ధుల శిబిరమును ప్రియమైన పట్టణమును ముట్టడి వేయగా పరలోకంలో నుండి అగ్ని దిగి వచ్చి వారిని దహించను. ఇక్కడ పాయింట్ ఏంటంటే, సాతాను అనేవాడు మోసం చేయడానికి యాక్టివ్గా పని చేయనంత వరకే వీళ్ళు మంచిగా ఉంటారు. ఎప్పుడైతే సైతాను వచ్చి వీళ్ళని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తాడో వెంటనే లోబడిపోయే ఆదాము రక్తం వీళ్ళలో ఇంకా ఉన్నది. ఆదాము రక్తమే వీళ్ళలో ప్రవహిస్తుంది. పాప మరణ నియమము వాళ్ళ దేహంలో ఇంకా ఉన్నది ఆ వేళ్ల పాటు కూడా. అందుచేత నూతన జన్మ లేకుండా యేసును కళ్ళారా చూస్తూ వెయ్యేళ్ళు బ్రతికినా కూడా ప్రయోజనం లేదు. నూతన జన్మ అనేది తప్పకుండా అవసరం అనే ఒక పాయింట్ నిరూపించడానికి ఈ వెయ్యేళ్ల రాజ్యం దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక అందరూ నరకానికి పోతారు.
ఓకే పాస్టర్ గారు. మరి ఆ వెయ్యి సంవత్సరాల్లో పుట్టిన వాళ్ళు అందరూ వెయ్యి సంవత్సరాలు బ్రతుకుతారా? ఆ వెయ్యి సంవత్సరాల పాలనలో పుట్టిన వాళ్ళు?
కాదు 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 చాలామంది ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఏళ్ళు బ్రతుకుతారు. వీళ్ళు బ్రతికారు కదా, మన మెతూషెల, ఆదాము తొమ్మిది వందల ముప్పై తొమ్మిది, తొమ్మిది వందల అరవై తొమ్మిది ఇట్లా వీళ్ళు బ్రతికారు కదా. అలాగా వాళ్ళు దాదాపుగా బ్రతుకుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే వాళ్ళలో చాలా పాపాత్ముడు, శాపగ్రస్తుడు అన్నోడు కూడా, అంటే చైల్డ్ డెత్స్, ఇన్ఫెంట్ డెత్స్ అని అంటాము మనం. చిన్న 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 పిల్లలు చాలా లేత ప్రాయంలో చచ్చిపోయారండి, అయ్యో పాపం అంటాం కదా.
ఆ,
అలాంటి వాడు కూడా నూరు సంవత్సరాలు బ్రతుకుతాడట. అలాంటి వాడు కూడా నూరు సంవత్సరాలు బ్రతుకుతారు పాపాత్ములై. మీరు మీ దగ్గర బైబిల్ ఉందమ్మా?
ఆ, ఉంది పాస్టర్ గారు.
బైబిల్ ఉంటే నేను రెఫరెన్స్ చెబుతాను. దేవునికి స్తోత్రం. వారు యెషయా అరవై ఐదవ అధ్యాయము ఇరవై వచనం, అక్కడ ఇకను కొద్ది దినములే బ్రతుకు శిశువులు ఉండరు, కాలము నిండని ముసలి వారు ఉండరు, బాలురు నూరు సంవత్సరముల వయస్సు గలవారై చనిపోవుదురు. చూస్తున్నారమ్మా?
ఆ, వింటున్నాం పాస్టర్.
మీ దగ్గర బైబిల్ లేదా?
ఉంది పాస్టర్ గారు, చూస్తున్నాను.
అరవై ఐదు, యెషయా అరవై ఐదు ఇరవై.
ఆ, చూస్తున్నాను పాస్టర్ గారు.
పాపాత్ముడై శాపగ్రస్తుడగువాడు సహితము నూరు సంవత్సరాలు బ్రతుకును.
ఆ,
అంటే మరి ఆరు నెలల పిల్లోడు చనిపోయాడని మనం ఎట్లా చెప్పుకుంటాము?
ఆ,
వందేళ్లకు ఒకడు చనిపోతే అరే మా వాడు చాలా బుడ్డోడు, చాలా చిన్నోడండి, తొందరగా చచ్చిపోయాడు పాపం అంటాడు వాళ్ళ అయ్యా. ఎనిమిది వందల ఏడు బ్రతికి.
ఆ,
జీవన ప్రమాణాలు చాలా సుదీర్ఘంగా ఉంటాయి. ఎర్లీ డెత్ అయితే ఒక వంద ఏళ్ళు, అంతకంటే ముందు ఎవడు చచ్చిపోయాడట.
ఓకే.
అలాగా
మరి ఆ అప్పుడే అప్పుడు పుట్టిన వాళ్ళకి ఇంకా సాతాను రాకముందు చనిపోయిన వాళ్ళకి సాతాను ఎవరో తెలియదుగా పాస్టర్ గారు, మరి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
తెలియకపోయినా తెలియకపోయినా వీడు సాతాను మళ్ళా వచ్చి మోసం చేసేదాకా ఒకవేళ బ్రతికి ఉంటే
నరకానికి వెళ్తారా? ఆ,
వాళ్ళ తండ్రిలో ఉన్నటువంటి పాపమరణ నియమం అయితే వీడిలో కూడా ఉందిగా.
ఆ. అంటే
పాయింట్ అంతా ఇది. జన్మము చేత
కొత్తగా పుట్టి సాతాను రాకముందే చనిపోతే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు పాస్టర్ గారు?
అసలు వెరీ సింపుల్ పాయింట్, మీరు అనవసరంగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పుడు యేసు ప్రభు రాకముందే పుట్టిన వాళ్ళు,
ఆ,
యేసు ప్రభు అవతరణకు యజ్ఞానికి సువార్త ఈ లోకంలోకి రాకముందే పుట్టిన వాళ్ళు కూడా కొంతమంది నరకానికి వెళ్తారా లేదా?
ఉమ్,
మరి ఎలాగ ఏ బేసిస్ మీద వెళ్తారు అంటే, సువార్త ప్రకటించబడినప్పుడు వీడు న్యాయముగా ఆలోచించి సమంజసమైన తర్కమును ఉపయోగించి ఆలోచించి హృదయాన్ని అప్పగించి తను తాను తగ్గించుకొని నాకు సత్యమే కావాలి అని అనేటటువంటి మెంటాలిటీ వీడికి ఉన్నదా లేదా దేవుడు చూస్తాడు. మీరు నా యాకోబు దేవుడు బుక్ చదవండి అమ్మా, మీరు నా పుస్తకాలు చదవాలి, ఇది మస్ట్.
ఆ,
బైబిల్ ఎంత ముఖ్యమో నెక్స్ట్ స్టెప్లో ఓఫీర్ గారి పుస్తకాలు అంత ముఖ్యం. మీకు ప్రశ్న అంటూ మిగలకుండా చేస్తాయి ఈ పుస్తకాలు. మీరు ముందు యాకోబు దేవుడు చదవండి, తర్వాత యుగాంతం చదవండి.
ఓకే
ఇరవై రెండు పుస్తకాలు రాశాను, దయచేసి చదవండి.
ఓకే పాస్టర్ గారు, తప్పకుండా చదువు.
గాడ్ బ్లెస్. చదివి మళ్ళీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు.
ఓకే పాస్టర్ గారు, thank you pastor గారు.
God bless you.
Uma sister గారు చాలా సంతోషం, మీరు కాల్ చేసి మీ ప్రశ్నలు అడిగి మీ సందేహాన్ని నివృత్తి పొందడం చాలా సంతోషం. మీ ప్రశ్నల ద్వారా ద్వారా చాలామందికి ఆశీర్వాదకరం. అయితే మీరు యుగాంతం యాకోబు దేవుడు అనే గ్రంథం ఈ వచ్చే వారంలో మీరు దయచేసి చదవండి. మీ దగ్గర ఉన్నాయా ఈ గ్రంథాలు?
ఉన్నాయి పాస్టర్ గారు.
మీరు చదివి నెక్స్ట్ వీక్ శనివారం తప్పక మీరు కాల్ చేయండి.
ఓకే పాస్టర్ గారు,
Right, okay okay.
thank you pastor గారు.